అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? మహాకాశమంత ఉన్నతమైన నీతి గల దేవా స్తోత్రములు. గొప్ప కార్యములు చేయు దేవా స్తోత్రములు. అగాధ స్థలంలో నుండి లేవనెత్తు దేవా స్తోత్రములు. నెమ్మది కలుగజేయు దేవా స్తోత్రములు. బీదల పిల్లలను రక్షించు దేవా స్తోత్రములు. దేవుడు కీర్తనాకారుని మరణపు అంచు నుండి పైకి లేపాడు. ఎలాంటి శ్రమ, బాధ, అవమాన అనుభవాలు పొందినను దేవుడు తప్పక లేవనెత్తుతాడు. కీర్తనకారుడు దేవుని న్యాయము మరియు అతని గొప్ప కార్యాల గురించి ప్రశంసలు తెలియజేయుచున్నాడు. నిరుపేదలయందును బీదలయందును కనికరించును, బీదల ప్రాణమును రక్షించును. దేవుడు అవసరతలో ఉన్న వారి ఎడల, బాధలు శ్రమలు అనుభవించు వారి ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడు. గొప్ప చేయు దేవునికి, నెమ్మది కలుగజేయు దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుందామా? కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నాయన, మహాకాశమంత నీతి గల దేవుడవు, మా పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడవు, నెమ్మది కలుగజేసే దేవుడవు నాయన. నా ప్రభ అందుని బట్టి మీకు మహిమాఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నా ప్రభ. నాయన, మా ప్రార్థన మీ సన్నిధానంలో చేర్చుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.